ముకుంద జ్యువెలరీ హనుమకొండలోనే అతిపెద్ద జ్యువెలరీ మార్ట్ డిసెంబర్ 14న గొప్ప ప్రారంభం.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల Madhusudhan sharma ని. మనం ఈ వీడియోలో ఆధునిక కాలపు అనారోగ్యాలకు వెల్లుల్లి చక్కటి వైద్యం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఆధునిక కాలంలో వచ్చేటువంటి అనారోగ్యాలు ఇంచుమించు మనకందరికీ తెలిసినటువంటివి. షుగరు, బీపీ, కొలెస్ట్రాలు, వెయిటు ఇవన్నీ కూడా ఆధునిక కాలంలో మనకు ఉండేటువంటి గొప్ప క్వాలిఫికేషన్స్ అని చెప్పేసి బ్రాడ్గా చెప్పుకోవచ్చు. అంటే చాలామందిని వేధించేటువంటి అత్యంత సర్వసాధారణటువంటి సమస్యలుగా పరిణమించేటువంటి అనారోగ్య పరిస్థితులు జనరల్గా ఇవి ఉంటాయన్నమాట. మరి వీటిల్లో వెల్లుల్లి పాత్ర అమోఘంగా ఉంటూ ఉంటుంది. వెల్లుల్లినే కొన్ని ప్రాంతాల్లో తెల్లగడ్డ అని చెప్పేసి, అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో ఎల్లిపాయ అని చెప్పేసి, ఎల్లిగడ్డ అని, అట్లే ఇంగ్లీష్లో గార్లిక్ అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారనమాట. వెల్లుల్లిలో ప్రకృతి కొన్ని వేల రసాయనిక పదార్థాలు నిక్షిప్తం చేసి మానవాళి సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం, ఆరోగ్య పరిరక్షణ కోసం మనకు అందించిందంటే ఆశ్చర్యం వేస్తుంది. ఈ వెల్లుల్లిలో అనేక రకాలైన రసాయన పదార్థాలు, ముఖ్యమైనటువంటి రసాయన పదార్థాల గురించి మనం ఆలోచించినట్లయితే అలిసిన్ అనేటువంటి రసాయన పదార్థం చాలా ఎక్కువ ఎక్కువ ప్రమాణంలో ఉంటుంది. అంటే 100 గ్రాముల వెల్లుల్లిని మనం తీసుకున్నట్లయితే అందులో 3.6% అలిసిన్ ఉంటుందన్నమాట. దీంతోపాటు ఇనులిన్ను, డైఅలి డైసల్ఫైడు, సల్ఫరు, నైట్రేట్సు ఇలాంటి అనేక రకాలైనటువంటి రసాయన పదార్థాలు కూడా ఈ యొక్క వెల్లుల్లిలో ఉంటాయి. మరి ఈ రసాయనిక పదార్థాలు మన ఆధునిక జీవితంలో, ఆధునిక కాలంలో నేను చెప్పిన పరిస్థితిలో ఉన్నటువంటి ఈ యొక్క వ్యాధులు అన్నింటిలో కూడా ఇవి ఉపయోగపడతాయి. ఉదాహరణకి మనం షుగర్ వ్యాధిని తీసుకున్నట్లయితే ఈ షుగర్ వ్యాధిలో వెల్లుల్లి ఎలా మనకు ఉపయోగపడుతుందంటే, వెల్లుల్లి మనం సేవించినప్పుడు ఆ వెల్లుల్లిలో ఉన్నటువంటి అలిసిన్ ఇలాంటి రసాయన పదార్థాల యొక్క ప్రభావం చేత జీర్ణ వ్యవస్థలో ఇంక్రిటిన్ అనేటువంటి హార్మోన్ ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. ఎప్పుడైతే ఇంక్రిటిన్ అనేటువంటి హార్మోన్ ఎక్కువగా ఉత్పత్తి అవుతుందో ఆ యొక్క ప్రభావం చేత ఇన్సులిన్ ప్రొడక్షన్ పెరుగుతుందన్నమాట. అంటే ఈ యొక్క ఇంక్రిటిన్ హార్మోను ఇన్సులిన్ ఉత్పత్తి చేసే ప్యాంక్రియాస్ను చైతన్యవంతం స్టిమ్యులేట్ చేసేసి ఆ యొక్క స్టిమ్యులేషన్ ప్రభావం చేత ప్యాంక్రియాస్ నుంచి మనకి ఇన్సులిన్ అనేటువంటి ఒక హార్మోన్ ఉత్పత్తి అవుతుందన్నమాట. ఎప్పుడైతే ఇన్సులిన్ హార్మోన్ బాగా ఉత్పత్తి అవుతుందో అప్పుడు షుగర్ నియంత్రణకు అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ ఇన్సులిన్ హార్మోన్ ఉత్పత్తి అవ్వడమే కాకుండా ఈ యొక్క హార్మోన్ యొక్క సెన్సిటివిటీని కూడా పెంచేందుకు ఈ యొక్క పదార్థం ఉపయోగపడుతుంది. అంటే ఈ అలిసిన్ అంటే ఇన్సులిన్ ఉత్పత్తి అయినప్పటికీ కొంతమందిలో కణాల్లోకి చేరడం కష్టంగా ఉండడం చేత మరి కణాలు ఆ ఇన్సులిన్ ప్రభావం చేత తెరుచుకోకపోవడం చేత ఉన్నటువంటి షుగర్ అంతా బ్లడ్లో ఉండడం చేత కూడా ఇబ్బంది ఎదురవుతుంది. కాబట్టి మరి ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచేందుకు కూడా ఈ యొక్క అలిసిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉపయోగపడుతుంది. దీంతోపాటు ఇన్యులిన్ అనేటువంటి రసాయన పదార్థం కూడా ఇందులో ఉండడం చేత ఈ ఇన్యులిన్ యొక్క రసాయన పదార్థం ఏంటంటే ప్రేవుల్లో, ముఖ్యంగా పెద్ద ప్రేవుల్లో మనకు ఉపయోగపడేటువంటి మంచి బ్యాక్టీరియాని, అంటే జీర్ణ వ్యవస్థలో మనకు ఉపయోగపడేటువంటి మంచి బ్యాక్టీరియాని బాగా వృద్ధి చేసేందుకు ఈ యొక్క పదార్థం ఉపయోగపడుతుంది అన్నమాట. ఈ యొక్క ఇన్యులిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉత్పత్తి అవుతుంది. ఎప్పుడైతే మంచి బ్యాక్టీరియా మనకు దేహంలో ముఖ్యంగా జీర్ణ వ్యవస్థలో బాగా ఉత్పత్తి అవుతుందో అప్పుడు ఈ ఇంక్రిటిన్ అనేటువంటి హార్మోన్ కూడా మరింత శక్తివంతంగా సమర్థవంతంగా ఉత్పత్తి అయ్యేందుకు ఈ యొక్క మంచి బ్యాక్టీరియా కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా దోహదపడేందుకు అవకాశం ఏర్పడుతుంది. ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ ఈ యొక్క షుగర్ వ్యాధిగ్రస్తుల్లో ఈ యొక్క వెల్లుల్లి కలుగజేస్తుంది. అట్లే బీపీ, రక్తపోటు, ఈ రక్తపోటు కూడా ఈ వెల్లుల్లి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వెల్లుల్లిలో నైట్రేట్స్ అనేటువంటి పదార్థాలు ఉంటాయి. ఈ నైట్రేట్స్ పదార్థాలు ఉన్నటువంటి వెల్లుల్లిని మనం ఆభ్యంతరంగా కడుపులోకి వాడినప్పుడు ఆ నైట్రేట్స్ నైట్రిక్ ఆక్సైడ్గా మార్పు చెందుతాయి. ఎప్పుడైతే నైట్రిక్ ఆక్సైడ్గా ఈ యొక్క పదార్థం మార్పు చెందుతుందో అప్పుడు సర్వసాధారణంగా ఆ రక్తనాళాలు సంకోచ వ్యాకోచ స్థితి బాగా జరిగేందుకు అవకాశం ఏర్పడుతుంది. ముఖ్యంగా రక్తనాళాలు బాగా వ్యాకోచం చెందుతాయి. ఎప్పుడైతే రక్తనాళాలు బాగా వ్యాకోచం చెందుతాయో రక్తపోటు సజావుగా సక్రమసిద్ధంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. రక్త ప్రవాహం కూడా సజావుగా జరిగేందుకు అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి రక్తపోటు నియంత్రణలో ఉండేటువంటి పరిస్థితి కూడా దీనివల్ల కలుగుతుందన్నమాట, ఈ యొక్క నైట్రేట్స్ వల్ల. అట్లే కొలెస్ట్రాల్ గురించి ఆలోచించినట్లయితే మనకు లివర్ అంటే కాలేయంలో ఈ యొక్క కొలెస్ట్రాల్ తయారవుతుందన్నమాట. ఈ కొలెస్ట్రాల్ తయారయ్యేందుకు కాలేయానికి మూడు రకాలైనటువంటి ఎంజైమ్స్ అవసరం. కాబట్టి ఈ మూడు యొక్క ఎంజైమ్స్ని కరెక్ట్గా నియమ పద్ధతిలో సక్రమంగా, అది మరీ ఎక్కువగా కాకుండా పద్ధతిలో అది ఉత్పత్తి చేయగలిగినప్పుడు మనకి మంచి కొలెస్ట్రాల్ బాగా ఉత్పత్తి అయ్యి చెడు కొలెస్ట్రాల్ తగ్గేందుకు అవకాశం ఏర్పడుతుంది. అలిసిన్ అనేటువంటి రసాయన పదార్థం లివర్ను చైతన్యవంతం చేసి ఆ మూడు రకాలైనటువంటి ఎంజైమ్స్, కొలెస్ట్రాల్ ఉత్పత్తిని చేసేటువంటి మూడు రకాల ఎంజైమ్స్, అంటే కొలెస్ట్రాల్ ఉత్పత్తికి దోహదపడేటువంటి మూడు రకాల ఎంజైమ్స్ను సక్రమ పద్ధతిలో, అంటే అతిగా అవి ఎంజైమ్స్ ఉత్పత్తి కాకుండా సర్వసాధారణంగా తగినంత ఉత్పత్తి అయ్యేట్లు, అదేవిధంగా పరోక్షంగా మంచి కొలెస్ట్రాల్ ఉత్పత్తి అయ్యేందుకు కూడా ఈ యొక్క అలిసిన్ లివర్కు సహకరిస్తుంది అన్నమాట. అట్లే మరొకటి చిట్ట చివరిగా ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, షుగర్కి, తర్వాత బీపీకి, అదేవిధంగా కొలెస్ట్రాల్కి ఇది ఉపయోగపడుతుందని. మరి వెయిట్ కూడా ఉపయోగపడుతుంది. ఈ వెయిట్ ఎలా తగ్గుతుందంటే అలిసిన్ ఉన్నటువంటి ఈ వెల్లుల్లిని మనం తీసుకున్నప్పుడు ఈ అలిసిన్ ప్రభావం ఏం చేస్తుందంటే మన కణాల్లో మైటోకాండ్రియాని పెంచుతుంది అనమాట. అంటే మైటోకాండ్రియా శక్తిని కలగజేసేటువంటి కేంద్రాలు, ఆ యొక్క భాగాలు కణంలో ఉన్నటువంటి మైటోకాండ్రియాలు. అంతేకాకుండా ఈ మైటోకాండ్రియాని పెంచడం వల్ల ఫ్యాట్ మెటబాలిజం అంటే జీవనక్రియ వేగవంతమవుతుంది. ఎప్పుడైతే ఫ్యాట్ మెటబాలిజం జీవనక్రియ వేగవంతమవుతుందో అప్పుడు దేహంలో ఎక్కడ ఎక్కువగా సంచితమైన కొవ్వు కరిగేందుకు కూడా ఇవి ఉపయోగపడుతుంది అనమాట. ఈ విధంగా అలిసిన్ ఈ పద్ధతిలో కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి సర్వసాధారణంగా మనం ఎదుర్కొనేటువంటి నిత్య జీవితంలో అంటే పాశ్చాత్య సంస్కృతి నాగరికత ప్రభావం చేత ఆధునిక కాలంలో ఎదుర్కొనేటువంటి ఇలాంటి అనేక రకాలైనటువంటి వ్యాధులు కూడా ఇది చాలా చక్కగా చెక్ పెట్టేందుకు అవకాశం ఏర్పడుతుంది. మరి ఈ వెల్లుల్లిని వాడే విధానం తెలియక, అవగాహన లోపం చేత మరి చాలామంది రోజు విపరీత ప్రమాణంలో వాడుతున్నప్పటికీ నేను చెప్పినటువంటి ఈ యొక్క జబ్బులు ఏవైతే ఉన్నాయో, అనారోగ్య వాతావరణంలో కలిగేటువంటి ఈ యొక్క నాగరికత ప్రభావంతో కలిగేటువంటి జబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ వీటిలో ప్రభావం కనిపించడం లేదు. కారణం ఏమంటే వీళ్ళకి అవగాహన లోపం. అంటే మనం ఎప్పుడైతే వెల్లుల్లిని ఎక్కువగా వండుతామో, ఎక్కువగా వేయిస్తాము, ఎక్కువగా ఉడికిస్తాము, అప్పుడు అందులో ఉన్నటువంటి అలిసిన్ అనేటువంటిది, అదేవిధంగా ఇతర కెమికల్స్ రసాయన పదార్థాలు క్రమంగా నశించిపోయి కేవలము రుచి వాసన పదార్థాలు మిగిలిపోతుంది తప్ప వాటి యొక్క ఔషధ గుణాలు మనకు చేరవన్నమాట. అందువలనే మనకు అవగాహన లోపం చేతనే మనకు ఆశించినటువంటి ఫలితాలు కలగడం లేదు. కాబట్టి మన పద్ధతి ప్రకారం అవగాహనతో దీన్ని వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు మనం చెప్పుకునేటువంటి వ్యాధుల్లో కలుగుతాయన్నమాట. అట్లే మరి ఎలా వాడుకోవాలంటే సర్వసాధారణంగా పోంపు పెట్టినప్పుడు కూడా నూనెను బాగా వేడి చేసి లేదా మరిగించిన తర్వాత ఆ మరిగేటప్పుడు బాగా వేడిగా ఉన్నప్పుడు మనం వెల్లుల్లి రెబ్బరిని క్రష్ చేసేసి అందులో వేసేస్తాం అనమాట. అప్పుడు మొత్తం దీంట్లో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ పోతాయి. అంటే అల్లిసిన్ను నేను చెప్పాను కదా, ఈ సల్ఫర్ ఇవన్నీ పోతాయి అన్నమాట. మరి అలా కాకుండా ఎలా వాడుకోవాలంటే మీరు పోపు పెట్టేటప్పుడు కూడా ఆహార పదార్థాల్లో వంటకాల్లో అప్పుడు మీగడ వాడుకోవడం మంచిది. మీగడ ఎందుకంటే ఒక 50 డిగ్రీలు 60 డిగ్రీలు టెంపరేచర్ వెళ్ళేసరికి ఆ మీగడ కరుగుతుంది కాబట్టి ఆ కరిగినటువంటి మీగడలో ఈ వెల్లుల్లిని వేయడం వల్ల వెల్లుల్లిలో ఉన్నటువంటి పోషకాంశాలు కానివ్వండి, అదేవిధంగా నేను చెప్పినటువంటి ఈ యొక్క రసాయన పదార్థాలు కానివ్వండి డ్యామేజ్ కాకుండా ఉండి శరీరానికి ఉపయోగపడేదానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వెల్లుల్లి మంచిది, ప్రకృతి మంచిది ప్రసాదించింది. కానీ మనకు అవగాహన లోపం చేత దాన్ని సద్వినియోగం చేసుకోలేక విచ్చలవిడిగా విచక్షణ రహితంగా వాడుకోవడం వల్ల దాని ఫలితాలు మనం పొందలేకపోతున్నాం. కానీ మరి ఇప్పటికైనా మనం దానిపైన అవగాహన కలుగజేసుకుని చక్కగా పద్ధతి ప్రకారం మనం వాడుకోగలిగినట్లయితే చాలా సమర్థవంతమైన ఫలితాలు ఈ యొక్క ఆధునిక కాలపు జీవనశైలిలో వచ్చేటువంటి వ్యాధుల్లో కలుగుతాయి. అంతేకాకుండా ఈ యొక్క వ్యాధులు త్వరగా తగ్గేందుకు కూడా వెల్లుల్లిలో ఉన్నటువంటి ఇతర అనేక రకాలైన రసాయన పదార్థాలు కూడా ఉపయోగపడతాయి. కొత్త కొత్త వ్యాధులు రాకుండా కూడా ఈ యొక్క రసాయన పదార్థాలు మనకు సదా మన దేహంలో ఉంటూ సదా కాపాడుతూ సదా రక్షిస్తూ ఉంటాయి. చూశారు కదా ఎటువంటి అద్భుతమైనటువంటి అంశాన్ని వెల్లుల్లి గురించి మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.